హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వస్తే సంజన గురించి చెప్పుకోవాలండి. బిగ్ బాస్లో వచ్చేసి షాంపూ దగ్గర చిన్న గొడవ చేసిందనమాట తను. నేను షాంపూ బాటిల్, సోపు ఇవన్నీ లోపల పెట్టుకుంటాను బాత్రూంలో అంటే అందరేమో అవి అడ్డం కదా, అలా ఎలా పెట్టుకుంటామని అందరూ అంటున్నారు. కానీ తను మాత్రం నేను ఆడ పెట్టుకుంటానని అంటున్నారు. పవన్ కళ్యాణ్ పవన్కి కూడా బీపీ తన్నేసింది అనమాట ఆమె దెబ్బకి. ఇంకా కానీ ఎంటర్టైన్మెంట్ పరంగా చూస్తానంటే ఇక్కడ సంజన అదే చెప్పుకోవచ్చండి. గుడ్డు కూడా తను దొంగతనం చేసేసి తినింది. దాని వల్ల హరీష్ వచ్చేసి ఏం కాదు చెప్పండి, నా గుడ్డే కదా, నేను తినకుండా ఉంటానంటే మీరే మీకు ఫేవర్గా మాట్లాడుకుంటున్నారని భరణి అనేసరికి మీరు ప్లేట్ డైవర్ట్ చేయొద్దు మ్యాటర్, నేను కూడా డైవర్ట్ చేయగలనని కొంచెం హరీష్ ఓవర్ యాక్షన్ చేసినట్లే అనిపించింది ఇక్కడ వచ్చేసి. ఇంకా భరణికి కూడా బీపీ తినేసింది. ఇద్దరు అయితే గొడవపడ్డారండి. చివరికి నా తనుజాకి రాముకి తెలుసు నేను గుడ్డు తిన్నదని సంజన చూసి స్లోగా చెప్పేస్తుంది అనమాట. కానీ ఈరోజు ఎంటర్టైనర్ అయితే తనేనండి, సంజనానండి. సంజన కనుక లేకపోతే అసలు గేమ్ చప్పగా ఉండేది. ఈ మాత్రం అన్నా చూడబుద్ధి అవుతుందంటే సంజన వల్లే. ఇంకా తనకి ఏదో హెల్త్ ప్రాబ్లం ఉందని తిన అంటానంటే నేను సైలెంట్గా ఉన్నానని భరణి తీరిగ్గా చెప్పాడు. మొత్తానికైతే అది విషయం. ఇంకా సంజనాని నామినేట్ చేశారు. మిగతా వాళ్ళని సుమన్ శెట్టి వీళ్ళందరినీ కూడా నామినేట్ అయ్యారండి. భరణి కూడా నామినేట్ అయ్యాడు, కానీ తనని సేవ్ చేశారు. ఇదండి విషయం. మొత్తానికి అయితే ఈరోజు వచ్చేసి ఆశా, షైని వీళ్ళు అయితే ఎలిమినేట్ అవుతుంది అనుకుంటున్నాను. రీతు చౌదరి, శ్రష్టి వర్మ ఈ ముగ్గురులోనే ఎలిమినేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you very much.